కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే తొలి స్కీమ్ పేదలకు 10 సంవత్సరాల నుండి పెండింగ్ ఉన్న రేషన్ కార్డు సమస్యను సాల్వ్ చేస్తూ అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడ వెరిఫికేషన్ కూడా చాలా యుద్ధ ప్రాతిపదికన జరుగుతుంది. మళ్ళీ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ సర్కిల్ 5 ఏఎస్ఓ గారు, సర్కిల్ 5 ఏఎస్ఓ గారు, సర్కిల్ 4 ఏఎస్ఓ గారు, మా సూపరింటెండెంట్ నరేష్ గారు కూడా వారి యొక్క స్టాఫ్ కొరత ఉందని చెప్పి తెలియడం జరిగింది. ఈ యొక్క అంశాన్ని గౌరవ మంత్రివర్యులు గారి దగ్గరికి, గౌరవ సీఎం గారు తీసుకెళ్తాం. చాలా బాగా పని జరుగుతుంది. ఈ హైదరాబాద్ ఉన్నటువంటి అన్ని సర్కిల్లో కన్నా చాలా వేగవంతంగా ఇక్కడ పని జరుగుతుంది. కానీ స్టాఫ్ కొరత ఉండడం వలన కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది. నేను ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎవ్వరు కూడా అప్లికేషన్లు పెట్టిన వారు దయచేసి కార్యాలయానికి రాకండి, వాళ్ళు చేసే పనికి ఆటంకాలు కలిగేయకండి. చాలా సిస్టమేటిక్ పని జరుగుతున్నది. కొంచెం ఇబ్బంది, లేట్ అవుతున్న మాట వాస్తవమే. ఈ యొక్క స్టాఫ్ కొరత అంశాన్ని కూడా మేము గౌరవ మంత్రి గారి దృష్టికి, గౌరవ సీఎం గారి దగ్గర తీసుకెళ్తాము. ప్రజలు కొద్దిగా ఓపిక పట్టండి. అప్లికేషన్ పెట్టిన వాళ్ళు ఎవ్వరు దయచేసి కార్యాలయానికి రాకండి. వాళ్ళు ఆ ఏరియాలలో ఇన్స్పెక్టర్లు వాళ్ళు సర్వే చేస్తున్నారు. అది దాదాపు కూడా ఒక ఎండింగ్ దశకు వస్తుంది. కొద్దిగా స్టాఫ్ తక్కువ ఉండడంతో కొద్దిగా ఇబ్బంది కలుగుతున్నది. ఈ యొక్క అంశాన్ని కూడా అధికారుల దృష్టిలో తీసుకెళ్తాను. కొద్దిగా ప్రజలు మనం కూడా కోఆపరేట్ చేస్తే చాలా సిస్టమేటిక్ అందరికీ కార్డు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను తెలియజేస్తున్నాను.